మన స్టోర్లో I three systems Acer system branded i three sixth generation eight G B RAM five hundred G B hard disk ఇది కూడా అన్ని five thousand five hundred rupees sale చేస్తామండి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది కొత్త సిస్టమ్ కొనాలి అన్నా కానీ ఐఫైవ్ సిరీస్ మినిమం బడ్జెట్లో మినిమం ఏ ఎక్కడైనా సరే ట్వంటీ థౌసండ్ తక్కువ లేదు ఈ బడ్జెట్లో మనం five thousand five hundred rupees sale చేస్తున్నాం మీకు దసరా ఆఫర్లో మనం అన్ని ప్రైజెస్ తగ్గించి చెప్తున్నామండి ఇప్పుడే కరెక్ట్గా మా దగ్గర స్టోర్లో చూసుకొని ఎన్ని ఏ ఏ ఐటెం కావాలో ఆ ఐటెం అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మాకు వారంటీ కూడా six months warranty six months వారంటీతో sale చేస్తున్నాం burning physical damage water damage no వారంటీతో sale చేస్తామండి ఈ సిస్టమ్స్ అన్నీ మన దగ్గర minimum quantity thousand quantity available ఉన్నాయండి మీ క్వాంటిటీ ఇప్పుడు విత్ డెలివరీ ఛార్జెస్ ఫ్రీతో ఛార్జెస్ ఓన్లీ బిఫోర్ అయితే దసరా అన్నాళ్ళు దసరా టైంలో మాత్రమే ఫ్రీ ఛార్జెస్ అండి తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా ఉంటాయి కావాలి అంటే మా number nine double five three one zero double six double nine contact చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.